ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు వందనములు తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనము. సైన్యములకధిపతియగు ఇశ్రాయేలు యొక్క దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింప చేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఈ మాటను బట్టి సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క సంకల్పము సర్వ మానవుల పట్ల ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అనే విధానాన్ని వ్యక్తపరుస్తూ దానిని వినుచున్నటువంటి మన మన జీవితాలను ప్రవర్తనలను ఏ విధంగా సరిదిద్దుకొనవలెనో తెలియజేయబడుచున్నటువంటి విధానము ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉన్నది. ఈరోజు సమస్త మానవులను మనము గమనించినప్పుడు ప్రతి వ్యక్తి ఏదో ఒక విధమైనటువంటి క్రియలను బట్టి, బలహీనతలను బట్టి, చెడు ప్రవర్తన, చెడు వ్యసనాలను బట్టి హింసలకు, బలహీనతలకు, సమాజానికి, కుటుంబానికి, అనేకులకు ఆటంకంగాను, ఇదిగో నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తులుగాను మిగిలిపోతున్నటువంటి వారుగా ఎందరో ఉన్నారు. ఈరోజు సమాజ పరిస్థితులను చూసినప్పుడు కూడా తమ తమ క్రియలను, ప్రవర్తనలను సరిదిద్దుకోలేనటువంటి పరిస్థితులను బట్టి విభేదాలను సృష్టిస్తూ అనేకులకు లేదా అల్లరి మూకలకు కారణమవుతున్నటువంటి పరిస్థితులను బట్టి దాడులు, హింసలు జరుగుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇట్టి సందర్భంలో ఈరోజు వాగ్దానము ఒక గొప్ప సహాయమును లేదా మేల్కొల్పును, ధైర్యమును అనుగ్రహించగలిగినటువంటి, సహాయము చేయగలిగినటువంటి విధానము మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా నీవు నేను ఇప్పటి వరకు ఎలాంటి నిష్ప్రయోజనమైన క్రియలను బట్టి, మార్గములను బట్టి ప్రవర్తిస్తూ ఉండి ఉండవచ్చు. ఈ జీవితము మన కుటుంబ జీవితానికి కానీ, సమాజ జీవితానికి కానీ, విలువలకు కానీ ఇదిగో ప్రయోజనకరంగా ఉన్నదిగా ఉండి ఉండకపోవచ్చు. లేదా మనమే సమాజానికి, కుటుంబానికి, మన వ్యక్తిగత జీవితానికి హానికరమైనటువంటి ప్రవర్తనలను, క్రియలను, మార్గములను అనుసరిస్తున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు ఈ ఉదయకాల సమయమున మనతో జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన అంటున్నటువంటి మాట, సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ఈ స్థలమున మిమ్మును నివసింప చేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. దిద్దుకొనుడి అనేటటువంటి మాటను సరిదిద్దుకునే ఆ అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. ఈరోజు ఈ వాగ్దానములో గమనించినప్పుడు దేవుడు ఎన్నిక చేయబడినటువంటి ప్రజలుగా పిలువబడుచున్నటువంటి వ్యక్తులు, సమాజము తమ తమ స్థితిగతులను, విలువలను మరిచి దేవుని యొక్క ఉద్దేశాన్ని, సంకల్పాన్ని, ఆయన కలిగి ఉండవలసినటువంటి జీవిత విధానాన్ని మరిచిపోయి లోక సంబంధమైనటువంటి క్రియలకు లోబడి అలవాటు పడి తమ తమ జీవితాలను పాడు చేసుకున్నటువంటి సందర్భం. అంతేకాకుండా వారు అబద్ధ ఆరాధనలకు, అసత్య ప్రమాణాలకు, అబద్ధపు బోధలకు, పాపపు జీవితానికి, అనైతిక పరిస్థితులకు దిగజారినటువంటి పరిస్థితులలో సామాజిక స్పృహను కోల్పోయి ఇతరులను మేలుకొల్పగలిగిన, ఇతరులకు మేలు చేయగలిగినటువంటి స్వభావమును మర్చిపోయి జీవిస్తూ వారు వారి జీవితాలను బట్టి ఇదిగో బానిసత్వంలోనికి వెళ్ళిపోయినటువంటి సందర్భం. అనగా దేనికో ఒకదానికి బానిసైపోయినారు. ఇక్కడ వీరి యొక్క పరిస్థితి చూసినప్పుడు వీరి చెడు ప్రవర్తనను బట్టి, చెడు క్రియలను బట్టి వీరు ఇతర దేశానికి బానిసలుగా వెళ్ళిపోయి ఇదిగో స్వేచ్ఛ లేనటువంటి బ్రతుకును బ్రతుకుతూ ఉంటున్నారు. దేవుడు అనుకున్నటువంటి ఉద్దేశము నీవు ఒక మంచి ప్రయోజకుడుగా ఉండాలని, ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తిగా ఈ లోకంలో బ్రతకాలని, అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితమును జీవించాలని దేవుడు ఉద్దేశించినటువంటి ఆ ఉద్దేశమును మర్చి చెడు క్రియలకు, చెడు ప్రవర్తనకు లోనయ్యి జీవిస్తున్నటువంటి సందర్భంలో మరి ఒక్కసారి వారితో వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, ఇదిగో ఈ స్థలంలో మీరు నివసించాలి అంటే, ఈ స్థలంలో మిమ్మల్ని నివసింప చేయాలి అంటే మీ క్రియలు దిద్దబడాలా, మీ ప్రవర్తన దిద్దబడాలా, మీలో ఉన్నటువంటి లోపాలు సరిదిద్దబడాలా, మేల్కొల్పబడాలా, వాటన్నిటినీ దూరము చేసుకొని ప్రవర్తించేటటువంటి అవసరత ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ స్థితిలో నుండి వారిని మార్చుటకు, వారి జీవితాలను మేలుకొల్పుటకు, చేతకాని బానిసత్వములోను జీవిస్తున్నటువంటి ఆ ప్రజల యొక్క జీవితాన్ని ఆ స్థితిలో నుంచి విడుదల కలగజేయుటకు వారితో చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మీ క్రియలను మీరు సరిదిద్దుకొనండి, ఏ బానిసత్వంలో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, ఏ చీకటి సంబంధాలలో మగ్గిపోతూ ఉంటున్నావో, ఏ లోక సంబంధమైనటువంటి అపవిత్ర కార్యాలకు నీవు బానిసైపోయినావో వాటిని సరిదిద్దుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ సమయములో మనల్ని మనము జీవి మన జీవితాలను మనము పరిశీలించుకున్నప్పుడు కూడా ఈ విధమైనటువంటి ఎన్నో క్రియలు మనల్ని, మన జీవితాన్ని, మన కుటుంబ జీవితాలను, సమాజమును, ఇదిగో ఆధ్యాత్మిక జీవిత విధానాన్ని పాడు చేయుచున్నటువంటి క్రియలు, సరిదిద్దుకోవలసినటువంటి పరిస్థితులు ఎన్నో మన జీవితాల్లో కూడా ఉండి ఉండవచ్చు. ఎవరి జీవితాన్ని వారు పరిశీలించుకున్నప్పుడు ఇలాంటి నిష్ప్రయోజనమైన విలువలను కోల్పోతున్న, సమాజానికి ఆదర్శంగా జీవించలేనటువంటి స్థితులు ఎన్నో ఉండి ఉండవచ్చు. అలాంటి పరిస్థితిని మార్చడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ క్రియలను సరిదిద్దుకొనండి, మీ జీవితాన్ని, మీ ప్రవర్తనను సరిదిద్దుకొనండి. మీరు ఒక ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి, ప్రయోజనకరమైనటువంటి, మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా మీరు జీవించాలి అంటే ఇదిగో మీ క్రియలు దిద్దబడాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇట్టి సమయంలో వాటిని సరిదిద్దుకొని ఒక మంచి వ్యక్తిత్వము కలిగినటువంటి, ప్రయోజనకరమైనటువంటి, మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా మనం జీవించుటకు మనము ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీ కృపలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇట్టి సమయంలో మరొక అవకాశమును మా జీవితాలలో మీరు అనుగ్రహించి ఉన్నారు. మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మమ్మల్ని మేము సరిచూసుకొని సరిదిద్దుకునేటటువంటి కృపను దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఎందరో సమాజానికి, కుటుంబానికి, తమ తమ వ్యక్తిగత జీవితాలకు హానికరమైనటువంటి వ్యక్తులుగాను, నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తులుగాను, ఎందుకు పనికిరాని జీవితాన్ని అలవాటు పడి తమ జీవితాలను పాడు చేసుకుంటున్నటువంటి వ్యక్తులుగాను ఎందరో ఉండి ఉండవచ్చయ్యా. ఈ వాగ్దానం ద్వారా, ఈ మాటల ద్వారా వారిని మేల్కొల్పమని, వారిలో ఒక ఆలోచన ఉద్భవింప చేయమని, వారిని ఒక సన్మార్గం వైపు ఆలోచన తిప్పుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇటు ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలను, కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అయ్యా దేవా ప్రభువా, ఇది నా జీవితాల్లో జరగాలి అని ఆశపడుతున్నటువంటి ఆ కోరికలను మీ నామంలో నెరవేర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా హాస్పిటల్లో ఉండి ఇదిగో తండ్రి వైద్యము అందలేక, ఆర్థిక పరిస్థితులు బాగలేక, ఇదిగో కన్నీళ్లు విడుస్తూ దుఃఖముతున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తెస్తూ ఉంటున్నాం. వారిని కనికరించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి ఉద్యోగములను, వారి రాకపోకల యందును, వారి ప్రార్థన విశ్వాస జీవితమందు నీ కాపుదలను అనుగ్రహించి సమస్త క్రియలను సరిదిద్దుకొని మంచి ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగాను, కుటుంబాలుగాను, సమాజముగాను తీర్చిదిద్దబడుటకు నీవే ప్రతి బిడ్డను నడిపించి బలపరచుమని ఏసయ్యా పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.